మిస్ సౌత్ ఇండియా, మిస్ ఆంధ్ర నవీనశెట్టి సన్మాన కార్యక్రమం నెల్లూరు తేజస్విని గ్రాండ్లో నిర్వహించారు. 25 కళా సంఘాల అధ్యక్షులు, హోటల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అమరావతి కృష్ణారెడ్డి, ప్రముఖ psychologist Abhishek Singamsetti, YSRCP state official spokesperson Chidella Kishan, Mrs Nellore Vayagundla Supriya, న్యూట్రిషన్లు మహాలక్ష్మి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మిస్ సౌత్ ఇండియా, మిస్ ఆంధ్ర విజేతగా నవీన శెట్టి నిలవటం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. నవీనని ఆదర్శంగా తీసుకుని మహిళలు అన్ని రంగాల్లో మరింతగా రాణించాలని ఆకాంక్షించారు.
ఈరోజు మిస్సెస్ ఆంధ్రాగా విన్నర్గా, సౌత్ ఇండియా విన్నర్గా తను ఈరోజు ఎంపికయ్యి ఈరోజు మన ముందు వచ్చింది. ఈరోజు చాలా సంతోషం. దానికి వాళ్ళ తల్లిదండ్రులు కారణం. ప్రతి తల్లిదండ్రులు కూడా మా పాపని బయటికి పంపకూడదు, బయట రాకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు అనేది లేకుండా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి, ద్వారకానాథ్ గారు నాకు 40 సంవత్సరాల ఫ్రెండు, వాళ్ళ పాపని ఎంతో ఎంకరేజ్ చేసి ఈరోజు సౌత్ ఇండియా లెవెల్లో విన్నర్గా చేశారంటే ఇది మన నెల్లూరుకి గర్వకారణం.
अरे मैं सिर को रख ले हूँ। रोज मैं सिर को रख ले हूँ आप। हाँ, सिर को रख ले।
మేము ఆ రోజు సెలెక్ట్ చేసినప్పుడు చాలామంది సినిమా రంగంలోకి వెళ్ళామని ఆశ్చర్యపోయాం.
रख ले रे। सिर को रख ले रे बाबा।
మేమేదో సరదాగా మిస్ నెల్లూరుగా చేశాం, కానీ అది ఎంత గ్రోత్ వెళ్ళి ఈరోజు హైదరాబాద్ లెవెల్లో వెళ్ళేసి సినిమా రంగాలకు ఆఫర్ రావడం జరిగిందంటే చాలా సంతోషంగా ఉంది.
सिर को रख ले। रख रे।
నవీన చాలా కష్టపడి ఈరోజు సౌత్ ఇండియాగా మేము అభినందిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈరోజు అనేక సినిమా తెలుగు వారు తెలుగు ద్వారా తెలుగు సినిమాల్లో తెలుగు వారు నటించాలని ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాం. దాంతో కూడా చాలామంది ఆఫర్ వచ్చినాయి. నవీనాన్ని మరొకసారి అభినందిస్తుంటూ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా నెల్లూరులో ఒక ప్రత్యేకత ఉంది, నెల్లూరు నెరజాల అని. దానికి ఇంకా మేము మెరుగు తెచ్చి అనేక ప్రోగ్రాం చేసుకుంటూ ఒక 23 సినిమాలు కూడా చూడడం జరుగుతున్నాయి. అందులో మన అమ్మాయిలు కూడా హీరోలు నడిచారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా అమ్మాయిలు ఇంటికి వరకు పరిమితం కాకుండా ఇలాంటి కార్యక్రమాల్లో ప్రోత్సహించి అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ రేపు 2026 మా ప్రోగ్రామ్ మిస్ నెల్లూరు ఉంది, దానికి కూడా మీ అందరూ సపోర్ట్ చెప్తూ నవీనా కూడా వరల్డ్ లెవెల్లో ఇంకా విన్నర్ అవ్వాలని చెప్పేసి ఆమెను ఆశీర్వదించుకుంటూ ఈరోజు అభిషేక్ గారు, కిషన్ గారు మనకెంతో అతిథులుగా వచ్చారు. అలాగే శ్రీమతులు సుప్రియ గారు, బాలలక్ష్మి గారు ఈరోజు గెస్ట్గా రావడం జరిగింది. తప్పకుండా మేము చేసే కార్యక్రమానికి మీరు అందరూ ప్రోత్సహించి మళ్ళీ ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు కూడా ప్రతి ప్రోగ్రాం పంపించి మన నెల్లూరుకు మంచి పేరు తేవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ.
నేను ఇలా మిస్ సౌత్ ఇండియా అవ్వడానికి కారణం కృష్ణారెడ్డి గారు. ఆయన వేసిన బాట మిస్ నెల్లూరు. మిస్ నెల్లూరులో నేను రన్నరప్గా నిలిచాను. ఆ రోజు ఆ నిమిషం నా లైఫ్ చేంజ్ అయింది. ఆ రోజు నుంచి కృష్ణారెడ్డి గారు మమ్మల్ని ఒక సెలబ్రిటీగా అన్ని దగ్గరికి తీసుకెళ్లారనమాట. ఆ కృషి, ఆ పట్టుదల నాలో ఉన్నది గుర్తించింది ఆయన. నాకు చాలా సంతోషం సార్ మీరు ఇలా వచ్చినందుకు. అండ్ సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారు నాకు సిస్టర్స్ కంటే చాలా ఎక్కువ వాళ్ళిద్దరు. Because నేను మిస్ నెల్లూరుకి ఇలా పార్టిసిపేట్ చేస్తున్నానని చెప్పంగానే మొదట అక్కలాగా నాకు ట్రైనింగ్ ఇచ్చి నేర్పించారు. I'm very happy you guys are here. Thank you so much. And ఇక్కడ నా కోచ్ ఉన్నారు మిస్టర్ అభిషేక్ సింగం శెట్టి గారు. I'm very happy because ఒక డిఫరెంట్ లేన్ తీసుకుంటున్నప్పుడు, కెరియర్ తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఒక కెరియర్ కౌన్సిలింగ్ అవసరము. అలాంటి కెరియర్ని నాకు ఈరోజు ఇంత ఘనంగా నా చేతికి ఇచ్చారు. Thank you so much sir. And మా ఇంటిలో ఒక పెద్ద దిక్కు మా అన్నయ్య. I'm so happy. ఆయన ఇలా చెప్పగానే చాలా థ్రిల్ అయ్యారు. అండ్ ఫ్యామిలీలో అంత సపోర్ట్ ఉండడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ సపోర్ట్ మా అన్న దగ్గర నుంచి రావడం ఇంకా హ్యాపీగా ఉంది. Thank you so much. And ఈ వేదికలో నేను ఫస్ట్ చెప్పాలనుకుంది, నెల్లూరు అమ్మాయిగానే పెరగాలనుకున్నాను, నెల్లూరు అమ్మాయిగానే ఉండాలనుకున్నాను. ఈరోజు ఈ నెల్లూరు అమ్మాయి ఇంత ఘనంగా మీరు సెలబ్రేట్ చేస్తుంటే I'm very happy. And మా అమ్మ నాన్నకి very very thank you, because వాళ్ళు లేకపోతే ఈ కెరియర్, ఈ అందం ఏమీ లేకుండే. Thank you so much. And I'm Naveena Shetty, here to create an history. Thank you.